మీకు చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం. ప్రెస్ మిత్రులందరికీ కూడా ఇప్పటివరకు మన మండలంలో 994 లబ్ధిదారులకు మనము ఈ స్కీమ్ ద్వారా వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. అందులో ఈరోజు వచ్చి బీర్పూర్ కోల్వాయికి సంబంధించి ఒకరు, మంగళకి సంబంధించి ఇద్దరు, చింతోజు భవాని,
ఆగం. మండల నాయకుడు
నర్సింగపురం, పిరి సుశీల. తర్వాత తామరపాలెం గ్రామానికి సంబంధించి
ఇటు చూడు మారుతి.
నెక్స్ట్ తుంగూరు గ్రామం అండి. తొమ్మిది మనుష, తొమ్మిది లచ్చవ్వ, వడ్లూరి గౌరవ, లచ్చారెమ్మ, గౌరవ, గట్ల జ్యోతి, సంఘ పద్మ,
పెట్టావా?
ఎల్కూసి లక్ష్మమ్మ, ఎల్కూస్, మామిడిపల్లి తిరుమల,
సమతావాణి.
నేను విష్ణు వచ్చిండు తిరుపతి అక్కడ
అన్న కొంచెం వెనక జరగ, వెనకకు రా, కొంచెం వెనక.
కవులూరికి సంబంధించి తారల వసుధ, సజ్జల లక్ష్మి, కల్ల సమతావాణి.
ఇటు గిటు మొఖం చేయి, గిటు మొఖం చేయి. మావురే.
తర్వాత గ్రామం కోల్వాయికి సంబంధించి ఒరుగంటి రాధ, కోల్వాయి గ్రామం రాధ గారు సంబంధించి తొడసం సుగుణ, మాధవి రూప.
గిటు ఉండమ్మా, గిటు.
సార్ ఇక్కడ,
మంగళ మాజీ.
సార్ ఇక్కడ.
మంగళ గ్రామానికి తొడసం సుగుణ, మాధవి రూప. తర్వాత.
ఇప్పుడు చెక్కులు వచ్చినాయి. దాంట్లో తుంగూరుకు దాదాపు 9 చెక్కులు రావడం జరిగింది. మిగతా గ్రామాలకు కూడా వచ్చినాయి. ఈ చెక్కుల పంపిణీ తర్వాత మిగతా ఏదైనా కార్యక్రమాలు కానీ వనమహోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ఎంపీడీఓ గారు, వనమహోత్సవం అనేది చాలా చాలా ముఖ్యం. మీరు కూడా ఆలోచన చేయాలి. ఒకప్పుడు బీర్పూర్ మండలం అంటే ఎటు చూసినా అడవులు. ఇవాళ సరంగాపూర్ బీర్పూర్ అడవులని పోయినాయి. అడవులు పోయి పొలాలు వచ్చినాయి కావచ్చు, కానీ మనకు గాలి లేని పరిస్థితి కూడా వస్తున్నది. ఎండాకాలం ఎండలు పెరిగిపోతున్నాయి. మరి ఇప్పటికైనా గుర్తించి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అడవులు సంరక్షించుకోవాలి. ఎక్కడ ఖాళీ జాగా ఉంటే అక్కడ మనం చెట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు కూడా మనం చెట్లు పెట్టుకోవాలి. మన ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు మంచి ఉత్సాహవంతులు ఉన్నారు. వాళ్ళ టీం స్పీడ్ తోటి మనందరం కూడా కలిసి ఈ వనమహోత్సవ కార్యక్రమంలో తాజా మాజీ ప్రతినిధులు కావచ్చు, లేదా ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు అందరం కూడా ప్రజాప్రతినిధులు కావాల్సిన అవసరం లేదు. నేను ఏ రాజకీయంలోకి రాకముందు కూడా రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. పార్కులు పెట్టినాం జగిత్యాల టౌన్లో. ఇవాళ పొద్దున పెట్టొచ్చిన ఆ గ్రౌండ్లో, జగిత్యాల గ్రౌండ్లో ఉన్న పాత చెట్లన్నీ మేము రోటరీ క్లబ్కి పెట్టినాయి. అంటే స్వచ్ఛత సంస్థకి మనందరం కూడా భాగస్వామ్యం తీసుకోవాలి. మన మహిళలను, యువతను ఎక్కువ భాగస్వామ్యం చేయాలి. చేసి ఈ చెట్లను, పెట్టిన చెట్లను కాపాడుకోవాలి. మనం ఇంత కంప పెట్టుకుంటే అది ఆగుతుంది, లేకపోతే ఏ పని కూడా చచ్చిపోతుంది. అధికారులు చెక్కిస్తారు, పెట్టినందుకు ఉపాధి హామీలో డబ్బులు ఇస్తారు, కానీ రోజైతే అది కాపాడలేరు కదా. అది కాపాడుకోవాల్సిన బాధ్యత కొంత మన ప్రజాప్రతినిధుల మీద, ప్రజల మీద కూడా ఉంటుంది. ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడే ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు సామాన్యుల వరకు అందుతాయి. ఏ ఫలమైనా అందాలంటే కొంత టైం పడుతుంది. ఇవాళ పెట్టిన చెట్టు అది మొక్కై మనం నీడ తీయాలంటే ఏడాది 2 ఏళ్ళు పడుతుంది. ఓ 2-3 ఏళ్ళు మనం కాపాడితే మనకు నీడ ఇస్తుంది. కాబట్టి వనమహోత్సవ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు ఎంపీడీఓ గారు ఏర్పాటు చేసి సక్సెస్ చేయాల్సిందిగా మండల నాయకులందరినీ కూడా కోరుతూ, ఆ తహసీల్దార్ కూడా బాగా ఉత్సాహవంతులు, ఇలాంటి కార్యక్రమాన్ని గొప్పగా అరేంజ్ చేసిన వారికి, వారి సిబ్బంది కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. పాటు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు అప్పటి ప్రభుత్వం ప్రారంభం చేసింది, కళ్యాణ లక్ష్మి లాంటి. మరి ఏవైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనసాగించుకుంటూ రేపటి నాడు ప్రభుత్వం చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ 2 లక్షల వరకు కూడా చేస్తామన్నారు. చాలా సంతోషం. ఇక దానికి కూడా అన్ని విధాల కార్యక్రమాలు మొదలైనవి. దాదాపు 40 లక్షల మంది రైతుల కుటుంబాలకు ఆ రుణమాఫీ 31,000 కోట్లు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా చేయబోతా ఉన్నారు.